ప్రొద్దుటూరులో అధికార పార్టీ యువనేత ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డికి దాసోహం అంటున్న పోలీసు, రెవెన్యూ సిబ్బంది. టిడిపి పార్టీవారు అవినీతి చేసుకోవడానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే varada rajula reddy ముడుపులు తీసుకుంటున్న యువనేత. మూడవ వార్డు కౌన్సిలర్ రేషన్ బియ్యం వ్యాపారం చేస్తూ పట్టుబడ్డ సమయంలో పోలీసులకు, రెవెన్యూ సిబ్బందికి ఫోన్లు చేసిన యువనేత, ముడుపులు తీసుకోవడం వల్లనే రేషన్ బియ్యం మాఫియాకు కాపాడుతున్న ఎమ్మెల్యే యువనేత. జిల్లా జాయింట్ కలెక్టర్ నుంచి ఆదేశాలు వచ్చిన ప్రొద్దుటూరు రెవెన్యూ అధికారులు కట్టు కథలు అల్లి మూడవ వార్డు కౌన్సిలర్ బంధువుల ఇంట్లో ముప్పై మూడు బియ్యం మూటలు పట్టుకుని కేసును తప్పు దావా పట్టించారు.
దొరికినట్టు మనం తీసుకోవాలి. తినడానికి తీసుకున్నారా మీరు?
మీ లేదు లేదు, వాస్తవంగా అది హండ్రెడ్ పర్సెంట్ అవి మేము మా స్టోర్కి వచ్చే బియ్యం మాత్రమే.
దేనికి తీసుకున్నారా?
ఇంకోటి మేము అమ్మము, మాకు ఎన్ని ఉన్నాయి.
వీళ్ళని మనం ఇప్పుడు ఆ మాట చెప్పినా కానీ మనము నమ్మకం నమ్మకం గురించి కాదు, మనం వదిలిపెట్టేదానికి లేదు, మనం తీసుకుంటాము.
సరే, నమ్మకపోతే ఇబ్బంది ఏం లే, దాంతో దాంతో లేదు, ఎత్తుకోండి. ఓకే, తీసుకోండి.
మొత్తం ఎన్నైనా ఆ రెండు మూటలతో కలిపి
సార్, అక్కడ పద్నాలుగు ఉన్నాయి సార్, ఇక్కడ పంతొమ్మిది అయితే ముప్పై మూడు అయితే.
ముప్పై మూడు ప్యాకెట్లు అంతే కదా అన్నది అన్నయ్య
నేనే.
ఒకటి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్. ముఖ్య విషయం ఏంటంటే ఈవినింగ్ సాయంత్రం ఐదు గంటలకు జేసీ గారికి ఫలానా చోట ఫలానా డోర్ నెంబర్లో మూడు వందల బస్తాలు ఉన్నాయని జేసీ గారికి ఇన్ఫార్మ్ చేశారండి. విత్ లొకేషన్ తో సహా పంపించారు. మేము జేసీ మేడం గారు, డిఎస్ఓ గారు చెప్పిన మేరకు మేము ఎంక్వైరీ చేసి ఫలానా ఏరియాలో ఉన్నాయని వచ్చి మేము వెరిఫై చేసేటప్పుడు ఆ ఇంటికి బీగం వేసి ఉన్నారు. అది మన మిల్లారయ్య సాయి ప్రసాద్ గారు అక్కడికి వచ్చి చెక్ చేసుకున్నారు. సార్ ఇక్కడ వచ్చాను సార్, ఫలానా వాళ్ళ బీగం వేసి ఉన్నారు సార్, ఏమి తెలియలేదు సార్, ఫలానా వాళ్ళు ఈ విషయం కనుక్కునేదానికి ఈ పక్కన ఆ పక్కన కనుక్కొని వాళ్ళ మొబైల్ నెంబర్ తీసుకోమని మేము చెప్పాను సాయి ప్రసాద్ గారు. ఈయన మొహమాటానికి ఎందుకు భయపడినారో తెలియదు కానీ కొద్ది భయ భయంతో ఓ కనుక్కోవడానికి, ఇన్ఫర్మేషన్ కనుక్కోవడానికి వెళ్ళారు. అట్లా విఆర్ఓ వెళ్ళాడు, ఇట్లా సాయి ప్రసాద్ వెళ్ళారు. కానీ ఇంతలోగా మన వాళ్ళు తప్పుదావు పట్టించారు. ఎందుకు ఈడు మూడు వందల బస్తాలు ఉంటే తప్పించుకొని తిరుగుతాడు మిల్లారయ్య అని అట్లా ప్రచారం చేసినారు. అదైతే అవాస్తవం అండి. మేము ఖచ్చితంగా ఆ పక్క ఒకరిని ఈ పక్క ఒకరిని విఆర్ఓని మూటేసి పెట్టున్నాము. ఎక్కడికన్నా తరలిస్తే ఎవరన్నా వస్తే ఆ బీగం తీస్తే మేము పట్టుకునేదానికి, ఎందుకంటే బీగం వేసినది మేము పగలగొట్టకూడదు, అది చట్టరీత్యా నేరము. ఫలానా మత్తిది అని కనుక్కొని ఈ ఇంట్లో నక్క రామకృష్ణ అనే వ్యక్తి దాన్ని తెలిసి ఆయన ఫోన్ ద్వారా సంప్రదించి మీరు త్వరగా బీగాలు పంపిస్తే మంచిది, లేదంటే మేము పోలీస్ ద్వారా దీన్ని పగలగొట్టి పంచనామా కండక్ట్ చేస్తామంటే లేదు లేదు సార్ నేను వస్తాను సార్ అని మాకు ఇన్ఫర్మేషన్ ప్రకారంగా పదహారు వందల యాభై కేజీలు అంటే ముప్పై రెండు మూటలు దొరికాయండి. దాని ప్రకారంగా సీజ్ చేసేసి షాప్ నెంబర్ ముప్పై మూడు ముప్పై మూడు ప్యాకెట్లు దొరికినాయి, పదహారు వందల యాభై కేజీలు ఇవి మన రైస్ అని కన్ఫర్మ్ చేసుకుని
తర్వాత గవర్నమెంట్ బ్యాగ్స్ అట్లాగే ఉన్నాయి. ఎక్కడి నుంచి ప్రొక్యూర్
అది మేము కనుక్కుంటామండి. ఖచ్చితంగా కనుక్కొని మన జేసీ గారికి, డిఎస్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఖచ్చితంగా రిపోర్ట్ పంపిస్తాము. ఇది సిక్స్ ఏ కేసు కట్టినారు, పంచనామా కండక్ట్ చేసినాము. ఇవి షాప్ నెంబర్ నాలుగు నాగిరెడ్డి దాంట్లో దీన్ని ప్రస్తుతం నిల్వ ఉంచుతామండి. తర్వాత ఏమున్నా పై అధికారులు చెప్పి మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ అందిస్తాం. Thank you.